నమస్కారం సార్.
ఏం కావాలి ఇప్పుడు? ఎవరు
వేణు వేణు సార్, వేణు వేణు ఈరోజు
నా అందరికి నమస్తే. నారాయణ ఏం వాట్లు
వచ్చినాము ఆ పోలీసుల పని నేను బాగా టైంలో మాట్లాడుతాను.
ఏమో సార్?
నేను పెట్టినే ఫైనల్ చేస్తున్నాను. హలో
ఏం వాట్లే రేపేనా? నువ్వు ఇప్పుడు ప్రోటోకాల్ ఉన్నాను నువ్వు
అది నిన్న బాగా కొడుతుంది. ఐదు అంగులు లేకపోతే
ఉన్నారా? డీసీఓ గారు రండి సార్. డీసీఓ గారు మీరు డీసీఓ గారు, తహసీల్దార్ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు నచ్చిండ్రా?
ఆగు, ఇంకా తీయద్దా ఫోటో?
ఏవో
మేడం మేడం తీయచ్చు చైర్మన్ గారు.
ఇబ్బా సార్ సార్ ఏడియేనా ఇప్పుడు ఏమన్నా?
ఏడిఏ సార్, ఏడిఏ ఏవో మనకు రెడీ సార్.
ఏడియేనా? రండి. ఖచ్చితంగా. ఇవాళ కూడా ఉన్నాయా భూభారతి?
మహేష్ అటు.
భూభారతి ఎప్పటి వరకు పెట్టాను సార్?
మన జూన్ సెకండ్ ఉంది సార్. మనకు మనది మన అవగాహన సదస్సు ట్వంటీ సిక్స్ ఉంది సార్. రోజు ఉన్నాయి సార్, రోజు రెండు ఉన్నాయి సార్. మరి ఈరోజు చెప్తాను సార్. మరి జూన్ సెకండ్కు మనది ఇంప్లిమెంట్ అవుతుంది సార్ మన దగ్గర.
నాలుగు పైలట్ మండలాలు ఏమి తీసుకున్నారు?
నాలుగు, ఒకటి ములుగు జిల్లాలో వెంకటాపూర్ సార్, ఒకటి మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఒకటి సార్, తర్వాత ఖమ్మం డిస్టిక్లో ఒకటి సార్, తర్వాత నారాయణపేట సార్, నారాయణ సార్ నారాయణపేట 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 డిస్టిక్లో ఒకటి సార్, సీఎం డిస్టిక్ సార్ ఒకటి, రెవెన్యూ మినిస్టర్ డిస్టిక్ సార్, తర్వాత సీతక్క పెళ్ళి సార్, మెట్పల్లి, గొల్లపల్లి సార్, సారంగపూర్, పెద్దపల్లి, పెద్దపల్లి సార్, మంగళవారం సారంగపూర్ అంటే సారంగపూర్ మండే అన్ని మండే సార్.
మంగళవారం, మంగళవారం, సారంగాపురం ఎవరు?
ఈనాటి చలిగల్
శివరాజ్ మంచాల చెప్పురా
సార్ సార్ అన్న ఒక్క నిమిషం.
మళ్ళా సార్ కొడుకేనాడు. అటుపిల్లలు అయితే మొత్తం దానికే ఎత్తురటగా. సార్ బాగానే తక్కువ ఉంటాయి సార్. చలికలు కూడా అమ్ముతుండ్రా? సరే, ఫుల్ వచ్చేసింది మాయిశ్చర్.
జ్యోతి గారు, రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా పిఎసిఎస్ సభ్యులు, ముఖ్యంగా కార్యక్రమ నిర్వాహకులు పిఎసిఎస్ అధ్యక్షులు మైపాల్ రెడ్డి గారు, ఇతర అధికారులు, రైతు సోదరులందరికీ కూడా మద్దతు ధర ఇవ్వడం. గిట్టుబాటు ధర వేరు, మద్దతు ధర వేరు. గిట్టుబాటు ధర అంటే రైతుల యొక్క పెట్టు.
ధాన్యం కొనుగోలు కేంద్రంకి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు సంజయ్ అన్న గారికి, అలాగే సాప్ చైర్మన్లు, ఎఫ్ఎస్సి చైర్మన్లకు మైపాల్ రెడ్డి గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్లకి, అలాగే తహసీల్దార్ గారికి, కోఆపరేటివ్ చైర్మన్ గారికి, ఇంకా మిగతా ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి వేదిక ముందున్న రైతులందరికీ, నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి రైతే రాజు అని చెప్పేసి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ అంటుంటారు. మరి అందుకని చెప్పేసి రైతు ఎప్పుడు పైనే ఉండాలి, రాజుగానే బతకాలి అనే ఆలోచనతోటి ముందుకెళ్తున్న ప్రభుత్వానికి ఎప్పుడు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం ఎప్పుడు రుణపడే ఉంటాము. ఖచ్చితంగా సన్నం వడ్లు పండించాలి, ప్రతి ఒక్క పేదవాడు సన్న బియ్యం తినాలి అని చెప్పేసి ఆలోచనతోటి మరి ముందుకెళ్తున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మరి ఇదే ఆలోచనతోటి ప్రతి క్వింటల్కు ఐదు వందల బోనస్ ఇవ్వాలని కూడా చెప్పి మరి దాన్ని కూడా ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారు, అట్లాగే రైతు రుణమాఫీ చేయడం కూడా దాంట్లో కూడా ఎంతో ముందున్న ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అట్లాగే ఈ రోజు చూసుకుంటే సంజయ్ అన్న డెవలప్మెంట్ కార్యక్రమాన్ని ఉంటే ఖచ్చితంగా దానికి ముందుంటారు. ఎక్కడ ఏ ఏ నియోజకవర్గంలో ఏ స్థానంలో అయినా డెవలప్మెంట్ కార్యక్రమానికి ఖచ్చితంగా ముందు ముందు ఉండి ఆయన అన్ని చూసుకుంటారు. కాబట్టి ఈరోజు జగిత్యాల పట్టణంలో కూడా చూసుకుంటే మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ గతం నుంచెల్లే నాలుగు కోట్ల రూపాయలతోని దానికి వెచ్చించి మరి ఎంతగానో రైతులకి నష్టం జరగకూడదు అన్న ఆలోచనతోటి దాన్ని కూడా ఎంతగానో బాగు చేపించి ఇంకా కొంచెం చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అది కూడా తొందరలో మనం ఓపెనింగ్ చేసుకొని మరి ముందుకెళ్ళి దాన్ని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒకటే రైతుల గురించి నాకు ఎక్కువ తెలియపోయిన ఒక విషయం నేను చెప్పాలనుకున్నా, రైతు అనే వాళ్ళు ఎవరైనా సరే దళారుల బారిలో పడకుండా అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మరి రైతుకుని ప్రజలకు మధ్యలో సంబంధాలు ఉండాలి. ఎవరు కూడా దళారుల బారి వాడికి ఇప్పుడు వీళ్ళు ఒక ఐదు రూపాయలకు అమ్ముటే వాళ్ళు మాకు పది పదిహేను రూపాయలకు అమ్మడం జరుగుతుంది. కాబట్టి రైతుకి ప్రజలకి సమన్వయం కుదిరి అందరూ ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా రైతు అనేవాడు ఎప్పటికీ రాజులాగానే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం కోరికనే కాదు, ప్రజలందరి కోరిక. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్లో ఈరోజు వరిధాన్యం కొనుగోలు కేంద్రానికి ఏర్పాటు చేసి ఆహ్వానించిన గంగారెడ్డి గారు అందరికీ పేరు పేరున సత్యాన్న అందరికీ కూడా ఈ సందర్భంలో పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ఇప్పటి వరకు కూడా మన వక్తలందరూ కూడా మాట్లాడారు. ఇవాళ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక సంవత్సరం గడిచిపోయింది. గడిచిన తర్వాత జగిత్యాల మార్కెట్లో అభివృద్ధి పనులు ఆగకుండా చేయడం జరుగుతుంది. చాలామంది మాట్లాడుతుంటారు, ఏమవుతున్నది కొత్త ప్రభుత్వంలో సంజయ్ కుమార్ ఏదో చేస్తా అని పోయిండు, మరి ఏం చేసిండని మాట్లాడితే వాళ్ళు ఒకసారి వచ్చి మార్కెట్ చూసిపోవాలి, ఇకంతే ఎక్కువ వద్దు. కోరుట్ల మార్కెట్, మెట్పల్లి మార్కెట్ చూసి, ధరంపూర్ మార్కెట్ చూసి వచ్చి మలయాళ మార్కెట్ చూసి వీడికి కూడా వచ్చిపోవాలి ఒకసారి. ఇక అంతకంటే ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు. సో అది చూస్తే వాళ్ళకు తెలిసిపోతాయి. ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇంతకుముందు చెల్ల చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నాలుగు కోట్ల ఇదివరకు నాలుగు రూపాయలు కూడా ఇవ్వలే గత ప్రభుత్వం. మళ్ళీ కూడా ఇప్పుడు ఆ బిల్లును ఇవ్వాలి కాంట్రాక్టర్కు. మళ్ళీ కూడా మొన్న ఒక ముప్పై లక్షలు మున్సిపాలిటీ నుంచి పెట్టి అభివృద్ధి చేసి అతి త్వరలోనే రైతులకు వినియోగదారులకు అందుబాటులో వచ్చే విధంగా తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇంతకుముందు చెప్పినట్టు రైతులు బాగుండాలి, రైతు బాగుంటేనే రైతే దేశానికి వెన్నుముక, రైతు సంతోషంగా ఉండాలి. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా పది రూపాయలు మిగులుతూనే మళ్ళీ మద్దతు ధర కొంటారు. ఇదేమో మనకు రైతు సహకార సంఘం లాభాలు నష్టాలు చూడకుండా మనం మద్దతు ధర కొంటూ ఉంటాం. మరి ఆ సందర్భంలో ఏడీఏ గారు చెప్పినట్టు మంచిగా పట్టిస్తే ఆ రైస్ మిల్ దగ్గర మనకి ఇబ్బంది ఉండదు. మనం పట్టకుండా ఇచ్చేసరికి మాయిశ్చర్ అయితే వస్తున్నదని లేము అనుమానం లేదు. మంచి వర్షం కింద అకాల వర్షాలు పడే అవకాశం నేను ఇబ్రాహీంపట్నంలో పడ్డాయి. మంచిగా తాటిపత్రి వేసి కప్పుకోవాలి. మనం ఈడ వారేసిపోయిన మార్కెట్ వాళ్ళు చూసుకున్నట్టయితే సాధ్యమయ్యేది కాదు. వెనకటికెళ్ళి కూడా మనం కోసినాక మనం బంతి కట్టి సడయం కొట్టుడు, బంతి కట్టుడు, బంతి కట్టినాక అక్కడ పోసుడు, మళ్ళీ బోరాలలో తెచ్చుడు, అవన్నీ చూసినాయి. ఇప్పుడు ఇలా మిషన్లు వచ్చినాయి, జరంత అలకగా అయిపోయింది. అలకగా అయిపోయింది కానీ పురా ఇంటికాడ పంక కింద అంటామంటే నడవదు. ఇక రైతు అనేటోడు కష్టజీవి. ఇన్ని రోజులు నాలుగు నెలలు కష్టపడి పండించినందుకు ఈ నాలుగు రోజులు పద్నాలుగు రోజులు కొంచెం చూసుకోవాలి, ఒక కన్నేసి ఉంచాలి. దాని టార్పన్ ఇంత ఇబ్బంది ఉండదు. ఇక లేకపోతే మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెడితే నేను తహసీల్దార్ని ఒక దిక్కు, డీసీ గారిని ఒక దిక్కు, రైస్ మిల్లర్ని ఒక దిక్కు పంచాయతీ పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి అవకాశం లేకుండా మనం మంచిగా తాలు తప్ప లేకుండా పట్టించి జోకి పంపించాలి. ఎట్టి పరిస్థితుల్లో కటింగ్ లాంటి అలాంటివి లేకుండా చూడాల్సిన బాధ్యత గౌరవ తహసీల్దార్ గారి మీద ఉన్నదని చెప్పి కూడా, డీసీఓ గారి మీద ఉన్నదని చెప్పి మరొకసారి గుర్తు చేయడం జరుగుతూ ఉంది. ఇక కొన్ని రకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి. ఇప్పటికిప్పుడే ఎన్నో పరిశీలిస్తారు. కొత్త మండలాలు అంటారు, కొత్త జిల్లాలు అంటారు, కొత్త మున్సిపాలిటీలు అంటారు, కొత్త సహకార సంఘాలు అంటారు. ఇప్పటికిప్పుడు కొత్త సహకార సంఘం ఏం లేదు. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కొన్ని ప్రతిపాదనలు అడిగినప్పుడు అధికారులు పంపిస్తారు. అది పెద్ద మీడియాకు రావాల్సినంత అవసరం లేకుండా మీడియాకు ముందే రావద్దు. ఎప్పుడు కూడా గెజెట్ వచ్చినాక రావాలి, వస్తే బాగుంటుంది అధికారుల ద్వారా. ఉదాహరణకు ఇందిరమ్మ కాలనీ మేము జగిత్యాల కలపడానికి దాదాపు నాలుగైదు నెలలకెళ్ళి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మేమేదో రాజకీయ నాయకులు ఆడ ఈడ మాట్లాడుతున్నాం, కానీ ఏ అధికారి మాట్లాడలే. మాట్లాడితే ఎప్పుడు మాట్లాడాలి? నేను ఏప్రిల్ పదిహేను నాడు గెజిట్ వచ్చింది, రేపటి నాడు ఇవాళ నేను మాట్లాడుతున్నా, నాకు ఇవాళ మేలు వచ్చింది, తర్వాత ఎప్పుడైనా మాట్లాడచ్చు. కానీ రాకముందే ప్రతిపాదనలు పోయినప్పుడే మనం అధికారులు ప్రెస్కు మాట్లాడితే కొంత ఇబ్బంది అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, డబల్ బెడ్రూమ్ నూకపల్లి మరియు నర్సింగాపూర్ ఆ రెండు గ్రామాలలో కలిపి ఇందిరమ్మ కాలనీ మరి అదేవిధంగా కేసీఆర్ నగర్ అని కూడా పేరు పెట్టినాం. రెండు కలిపి కూడా జగిత్యాల మున్సిపాలిటీలో కలపడం జరిగింది మొన్న అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ ప్రాసెస్ అంతా కొన్ని నెలలకెళ్ళి జరుగుతూ ఉంది. రెండు సార్లు క్యాబినెట్ మీటింగ్ అవుతుంది, రెండు సార్లు గవర్నర్ దగ్గరికి అయింది, ఒకసారి అసెంబ్లీలో ఆమోదం బిల్ పాస్ కావాలి, కౌన్సిల్లో బిల్ పాస్ కావాలి, అయినాక మళ్ళీ గవర్నర్ దగ్గరకు పోయొచ్చి మళ్ళీ ఆ రకంగా ఇప్పుడు అల్టిమేట్గా రూరల్ నుంచి తీసేసి అర్బన్లో పెట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ గెజెట్ మన ఏప్రిల్ పదిహేను నాడు ఇచ్చింది. అంటే ఇరిగేషన్ మంత్రిగా ఉన్న జువ్వాడి చొక్కారావు గారు అంటే చాలా గౌరవాన్ని ఎప్పుడు చెప్తూ ఉంటారు నేను పోయినప్పుడు కూడా. మరి వారు నాకు కూడా వ్యక్తిగతంగా చాలా లైక్ చేస్తారు.
రెండు నిమిషాలు రెండు నిమిషాలు మాట్లాడు.
మరి వారితో కలిసి డబ్బులన్నీ కూడా రిలీజ్ చేయించుకొచ్చినాం మనం. అంతకుముందు కాగితం ఉండే పైసలు రిలీజ్ చేయించి ఇప్పటిదాకా వక్తలు కూడా చెప్పారు. ఇంకా కూడా కొంత చేయించాల్సిన అవసరం ఉన్నది. మన మార్కెట్లో అనుకున్న డబ్బులు లేవు, లేకపోతే వేరే వేరే మార్కెట్లలో అక్కడ కమిటీలు లేనప్పుడు కమిటీ ఉంటే ఎవరు ఇయ్యరు, వాళ్ళ ఆబ్జెక్షన్. అధికారులే ఉన్నారు కాబట్టి మంత్రుల ద్వారా మనం తీసుకురావడం జరిగింది నిధులన్నీ కూడా. తర్వాత మళ్ళీ రీపేమెంట్ చేయాలి, ఆదాయం కూడా పెంచుకోవాలి. ఇవాళ మామిడికాయల మార్కెట్ ఇరవై ఏళ్ళ కింద ఏర్పడ్డ మాట వాస్తవమే, కానీ వసతులు ఇప్పుడు ఏర్పడుతున్నాయి. ఎప్పుడైనా కానీ నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఏడు నియోజకవర్గాలకు ఎంపీ గారు ఉంటారు, ఇక్కడ నేను శాసనసభ్యునిగా ఉంటారు. సో కాబట్టి అందరం అందరి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొందరు మేమే ఇచ్చినాం మేమే చేసినట్టు మరి ఎమ్మెల్యేగా నేను ఎందుకున్నట్టు, మరి నేను ఎందుకు తిరిగినట్టు. కాబట్టి అప్పుడప్పుడు కొందరు మాట్లాడుతుంటే నాకు నవ్వుతూ ఉంటుంది. మరి ఇదే ఇన్ని ఎకరాలలో ఇన్ని ఇన్ని షెడ్లు కొరట్ల మెట్పల్లి ఎందుకు కట్టలేదు? వాళ్ళకు కూడా అదే ముఖ్యమంత్రి, అదే ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు. మరి ఇక్కడనే ఎందుకైందంటే దాని వెనకాల మీ అండదండలు, ఇక్కడ ప్రజల అండదండలు, నా కృషి, మీ అండదండలు ఉండబట్టి చేయగలుగుతున్నాం. అధికారుల సహకారం, పాత్రికేయ మిత్రుల సహకారం, ఇంతమంది నాయకుల సహకారం, ప్రజల సహకారం కూడా చేయగలుగుతాం. తప్పకుండా మీ అండదండలతోటి జగిత్యాల ప్రాంతంలో అభివృద్ధి చేస్తాం, అది కనబడుతుంది. వివిధ సందర్భాల్లో వివిధ రకాలుగా చెప్తా వస్తుంటాం. ఇలా మార్కెట్లు ఉన్నాయి కాబట్టి ఒకటే దానికి నేను లిమిట్ అయ్యి చెప్తా ఉన్నా, ఇక్కడనే కనబడతా ఉన్నది మనకు అభివృద్ధి అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు అన్నట్టు మహిళలకు సంబంధించిన దాంట్లో అంతర్గామంలో ప్రారంభించినాం, ట్యాక్స్ వీటికి సంబంధించిన దాంట్లో ఇక్కడ చేసినాం. ఇక జిల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఆపకుండా, ఎందుకంటే ప్రతిదానికి మనం పోయి చెప్పాల్సిన లేకుండా అన్నీ కూడా స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎట్లయితే మొన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మంత్రి గారు భూభారతి స్టార్ట్ చేస్తే, అదేవిధంగా ఇందిరా మిల్లకు చెక్కులు ఇచ్చి స్టార్ట్ అయినాయి.
సో నెక్స్ట్ ఎక్కడ ఎక్కడెక్కడ బేస్మెంట్ కడితే అక్కడక్కడికి చెక్కులు ఇస్తా పోవాలి, ప్రతి కాడ స్టార్టింగ్ ఉండదు ఇక. అట్లనే ఈ కార్యక్రమం నియోజకవర్గం అంతా కూడా జరగాలని చెప్పి నేను మీ అందరు కూడా సూచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మా ప్యాక్స్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకు, అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు తహసీల్దార్ గారు ప్రత్యేకంగా చెప్పారు, వచ్చే నెల ఇరవై ఆరో తారీఖు నాడు ఎస్వీఎల్ఆర్ గార్డెన్లో మరి బాగా చిన్న ఈ నెలల ఈ ఏప్రిల్ ఇరవై ఆరు ఈ నెలల ఎస్వీఎల్ఆర్ మాట్లాడి మరి చిన్నది మాట్లాడి రైతులు ఎక్కువ ఉంటారు ఇక్కడ జగిత్యాలలో. సో పర్లేదు, అదైనా పర్లేదు. ఎస్వీఎల్ఆర్ గార్డెన్లో కార్యక్రమం ఏర్పాటు చేశారు. భూభారతి మీద సమీక్ష కలెక్టర్ గారు కూడా వస్తారు. మన రైతు నాయకులు, రైతన్నలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావాలి. వచ్చినప్పుడు దాని వలన అవగాహన వస్తుంది. ఇంకేదైనా ఉంటే కూడా మళ్ళీ కూడా కరెక్షన్ చేస్తామంటారు. అందుకే ఒక నాలుగు మండలాలలో మాత్రమే మొదలుపెట్టారు పైలట్ ప్రాజెక్ట్ కింద. ఏకంగా మొత్తం రాష్ట్రం అంతా పెట్టలే. ఏదైనా ఉంటే కూడా సలహాలు సూచనలు మీ ద్వారా మేము తీసుకొని నేను కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.